వందల పదిహేను రూపాయలు big size three to seven years వరకు సెట్.
త్రీ టూ
తక్కువలో కావాలంటే two sixty two two fifty two సెవెంటీలో frocks two fifty rupees only Bombay two fifty two fifty two seventy two eighty two ninety అట్లా కొద్దిగా ఒక టెన్ రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది. అటు త్రీ ట్వంటీ ఫైవ్ పట్టు క్లాత్లో two sixty five legging కూడా వస్తాయి forty five rupees.
three skirt model.
Five double X L అంటే ట్వెల్వ్ ఇయర్స్ వరకు three sixty five. Bombay frocks three thirty five rupees.
Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజైతే మనం ఉన్నాము Shri Mataji readymades and Guntur Vaishnavi wholesale cloth market. మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ ఎనభై ఒకటి అండి. జస్ట్ స్టార్టింగ్లో లెఫ్ట్ వైపు మీకు కిందే షాప్ అయితే ఉంటుందండి. కింద అయితే మనకి పైన కూడా అనమాట. అండ్ ఇక్కడ మీకు హోల్సేల్, కంప్లీట్గా హోల్సేల్ అయితే బేస్ అయితే నడుస్తుంది. Kids, boys and girls collection and క్రిస్టమస్, new year, Pongal ఎవరైనా షాపుల్లో కానీ లేదు ఇంట్లో కానీ మీరు సేల్ చేయాలనుకుంటే కంపల్సరీగా మీరైతే వన్స్ విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. అండ్ చాలా చాలా రీజనబుల్గా అండ్ చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. కోల్కతా కలెక్షన్, అలానే మనకి ఆ, అంటే నాగ్పూర్, అహ్మదాబాదు, అలానే మనకి బాంబే కలెక్షన్, అన్ని రకాల కిడ్స్, బాయ్స్ అండ్ గర్ల్స్ మీకు ఇక్కడైతే అవైలబిలిటీలోనే ఎక్కడ చూసినా స్టాకేనండి. ఈ రోజు వీడియో కూడా చాలా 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 బాగుంటుంది. అండ్ సెట్ వైజ్ మీరు ఎంత కలెక్షన్ అయినా క్వాంటిటీ ఆఫ్ స్టాక్ అయితే మీకు ఆ, అంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఎంత పెద్ద బేల్ టు బేల్ స్టాక్ అయినా కూడా ఇస్తారనమాట. ఫోన్ నెంబర్ ఇస్తాను, స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ కాంప్లెక్స్ నేమ్ అయితే మీరైతే గమనించండి, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్. తప్పకుండా అయితే రండి. Mataji readymade.
అది రెడీమేడ్ షాప్ నంబర్ ఎనభై ఒకటి వైష్ణవి కాంప్లెక్స్. వాసవి కాదండి, కన్ఫ్యూజ్ అవుతున్నారు customer. Vaishnavi Vaishnavi wholesale shop మాది, మొత్తం పూర్తిగా wholesale.
Vaishnavi
Calcutta, Nagpur, Bombay items all item availables మన దగ్గర.
ఓకే.
ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ ఫుల్గా ఉంది స్టాక్. వన్ వీక్ బ్యాక్ కూడా వీడియో తీసాం, బాగానే ఉంది రెస్పెక్ట్, మంచి బాగానే రెస్పాన్స్.
అవును
కస్టమర్ ఫోన్ చేస్తున్నారు, వస్తున్నారు షాప్ దగ్గర. ఆన్లైన్ కూడా పర్వాలేదు, బాగుంది.
అవును.
ఇప్పుడు అప్డేట్ లేటెస్ట్ మోడల్ అడుగుతున్నారు, ఎందుకంటే నిన్న రాత్రి స్టాక్ వచ్చింది కొత్తగా మొత్తం అప్డేట్.
లాస్ట్
ఇప్పుడు మీకు మొత్తం లేటెస్ట్ స్టాక్ చూపిస్తున్నాను.
ఓకే ఓకే
వెరైటీ అయితే చాలా ఉంది, కానీ అవి చూపించాలంటే కొన్ని కొన్ని వెరైటీలు లేటెస్ట్ లోనే చూపిస్తానండి.
ఓకే తప్పకుండా. లాస్ట్ టైము కొంచెం తక్కువ ప్రైస్లో పెట్టాము, ఇప్పుడు కొంచెం లేటెస్ట్గా వచ్చింది,
ఇది సిక్స్టీ కొంచెం మీడియం కాస్ట్ అంతా హెవీ ఏం కాదు, మీడియం కాస్ట్ లో ఉంటుంది.
మీడియం కాస్ట్లో ఉంటుంది.
అవునండి,
ఈ స్టైల్ వచ్చేసరికి One sixty five rupees అనమాట.
one sixty five rupees. Quality బాగుంది, క్లాత్ బాగుంది, త్రీ కలర్స్ వస్తాయి.
త్రీ కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇది ఏ ఏజ్ పాపకు సరిపోతుంది?
ఈ one and half two years below, size sixteen eighteen,
sixteen eighteen, పదహారు పద్దెనిమిది సైజ్ అయితే ఉంటుంది అనమాట.
one sixty five rupees.
One sixty five rupees.
మొన్న వన్ సిక్స్టీన్ ఎయిటీన్ ఎక్కువ తీసాము, ఇప్పుడు సిక్స్టీన్ ఎయిటీన్ లో మోడల్ తక్కువ చూపిస్తాను, పెద్ద సైజ్ ఎక్కువ చూపిస్తానండి.
Okay ఓకే. ఇది ఎంత సైజు?
ఇది కూడా సిక్స్టీన్ ఎయిటీన్ వెస్ట్రన్ టైప్, తక్కువ rate
ఇది కూడా సిక్స్టీన్ ఎయిటీన్ లోనే western crushing pant అయితే వస్తుంది. పైన అంతా కూడా coat model.
one twenty five rupees.
One twenty five rupees.
అవునండి,
Okay, ఇందాక చూపించింది వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్, ఇది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్.
ఇది వన్ ట్వంటీ ఫైవ్
కొంచెం వెస్టర్న్ లో తక్కువ కాస్ట్ అయితే చూపించాము.
తక్కువ కాస్ట్, ఐటమ్ బాగుంది. One one twenty five rupees, sixteen eighteen size, three colours వస్తే సిక్స్ పీసెస్, మినిమం త్రీ తీసుకోవాలి.
Okay, మినిమం త్రీ పీసెస్ అని తీసు.
ఇది next collection
Only twenty size, big size వస్తే టూ అండ్ హాఫ్ త్రీ ఇయర్స్కి సరిపోయింది. One eighty five rupees.
twenty size.
Collection super ఉంటుంది item.
Okay, one eighty five.
One eighty five rupees. Six six piece వస్తే మినిమం త్రీ తీసుకోవాలండి.
మినిమం త్రీ పీసెస్ తీసుకోవాలి. ఇలా బాక్స్ కి సిక్స్ పీసెస్ అయితే వస్తాయి అనమాట.
వన్ ఎయిటీ ఫైవ్.
వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. లైట్ కలర్స్.
ఆ రేట్లో ఆ మోడల్స్లో చాలా వెరైటీలు, చాలా మోడల్స్ ఉన్నాయండి.
సో ఇప్పుడు మనం కొంచెమే చూపించామన్నమాట తక్కువ రేట్లో. One sixty five, one twenty five. ఇది వచ్చేటప్పటికి one eighty five, one eighty five.
One one eighty five. Sixteen eighteen చాలా one fifty, one sixty, two hundred below చాలా వెరైటీలు ఉన్నాయి. కానీ మన సిక్స్టీన్ ఎయిటీన్ ఎక్కువ. ఇప్పుడు ట్వంటీ సిక్స్ థర్టీ అంటే ఫైవ్ సిక్స్ సిక్స్ ఇయర్స్ పెద్ద సైజ్ ఉంది.
Last time sixteen eighteen ఎక్కువ చూపించారు, ట్వంటీ దాకా.
ఇప్పుడు twenty six, twenty eight, thirty, thirty two, thirty four X L వరకు చూపిస్తానండి.
ఓకే, తప్పకుండా. సో పిల్లల సైజులో ఎక్సెల్ అనేది మనకి ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకైతే సరిపోతుంది అనమాట.
సరిపోతుంది.
ఇది వచ్చేసరికి మనకి వన్ ఎయిటీ రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది. Next item
Three to seven years వరకు సెట్ వస్తుంది.
three to seven,
three to seven అంటే ట్వంటీ నుంచి థర్టీ సిక్స్ పీస్ అంటే ఒక బాక్స్లో six six size, two forty rupees.
two forty rupees మనకి.
రెండు వందల నలభై ఐదు రూపాయలు. క్లాత్ సూపర్ ఉంటుంది, క్వాలిటీ సూపర్.
టూ ఫార్టీయా టూ ఫార్టీ ఫైవా?
Two forty.
Two forty, రెండు వందల నలభై రూపాయలు.
అవునండి అవునండి.
ఓకే, క్లాత్ సూపర్ ఉంది. మనకి త్రీ పీసెస్ అయితే కంపల్సరీగా తీసుకోవాలన్నమాట. త్రీ టు సెవెన్ ఇయర్స్కి వస్తుంది. నెక్స్ట్ ఇది
Twenty six, twenty eight, thirty, five six seven ఇయర్స్కి సరిపోతే విత్ లెగ్ కూడా వచ్చింది.
ఓకే, ఇదిగోండి లెగ్గిన్, కిందంతా ఫ్రిల్.
క్లాత్
వీటిలో కూడా త్రీ కలర్స్ ఉంటాయి.
త్రీ కలర్స్.
ఇది ఎంత పడుతుంది ప్రైస్?
ఇది వచ్చేసి two sixty five,
Two sixty five. ఇందా చూపించింది టూ ఫార్టీ అనమాట. ఇది వచ్చేసరికి మనకి two sixty five rupees అయితే పడుతుంది.
two sixty five.
సో వీటిలో మనకి త్రీ కలర్స్ ఉంటాయండి. బాక్స్కి వచ్చేసరికి సిక్స్ పీసెస్ అయితే ఉంటాయన్నమాట. సిక్స్ కాదండి, త్రీ పీసెస్ అయినా తీసుకోవచ్చు. హోల్సేల్ రేట్ అయితే పడుతుంది. నెక్స్ట్ మోడల్
మిడ్డీ వస్తుంది ఫైవ్ టు సెవెన్ అండి.
ఫైవ్ ఇయర్స్ నుంచి seven, five six seven.
Twenty six, twenty eight, thirty size, two forty five rupees.
Two forty five రూపీస్లో మనకి స్కర్ట్ మోడల్, అది కూడా మనకి ఓకే
రెండు నలభై ఐదు లాంగ్ మిడ్డీ. మార్కెట్లో హోల్సేల్ త్రీ ఫిఫ్టీ ఉంటుంది, మన దగ్గర two forty five rupees only.
Wholesale మనకి త్రీ ఫిఫ్టీ ఉంటుంది.
బయట గ్యారంటీగా మన దగ్గర
బట్ స్కర్ట్ మోడల్ మన మాతాజీలో వచ్చేసరికి two forty five పడుతుంది price.
two forty five rupees, twenty six, twenty eight, thirty size.
కింద లైనింగ్ కూడా ఉంటుందండి మీకు. మనకి ఫైవ్ సిక్స్
Cloth కూడా బాగుంటుంది. రెండు వందల నలభై ఐదు రూపాయలు. ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై సైజ్ వస్తే ఇందులో థర్టీ టు థర్టీ ఫోర్ ఉంది, ఎక్సెల్ వరకు ఉంది.
ఎక్సెల్ వరకు ఇదే మోడల్ ఉంది.
ఎక్సెల్ అంటే టెన్ ట్వెల్వ్ దాకా సరిపోతాయి. ఆల్ సైజ్ వాళ్ళు ఏ మోడల్కైనా పెద్ద సైజ్ ఉంది.
ఓకే, అంటే ఇప్పుడు మనకి ఇది మనకి ఫైవ్ సిక్స్ సెవెన్కి two forty five rupees
ఇంకా forty rupees forty rupees difference ఉంటుంది.
డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట.
సైజ్ పెరిగితే రేట్ డిఫరెన్స్ వస్తుంది.
Okay okay,
Full fancy frocks latest వచ్చింది, ఫుల్ ట్రెండ్లో ఉంది.
లేటెస్ట్గా వచ్చిన మనకి
కస్టమర్ ఓపెన్ ఆర్డర్ తీసుకుంటున్నారు ఆల్రెడీ ఐటమ్ ఇది.
ఓకే ఫెస్టివల్ ఫ్రాక్స్ అన్నమాట.
త్రీ వన్ ఫైవ్, మూడు వందల పదిహేను రూపాయలు.
మూడు వందల పదిహేను రూపాయలు. సో ఎంత కలి వచ్చింది చూడండి, భలే ఉంది.
Five five to twelve years వరకు సెట్ ఉన్నాయి. అంటే ఫైవ్ టు ఎయిట్ తర్వాత నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ అట్లా సైజ్ వస్తుంది.
అట్లా సైజ్ వస్తాయి అన్నమాట.
త్రీ కలర్స్
అయితే ఇప్పుడు మనకి ఫైవ్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ దాకా ఉంది.
ఉంది. కానీ ఇది ఒక ఫైవ్ టు సెవెన్ ఒక సెట్ వస్తే, ఎయిట్ నైన్ ఒక సెట్, లెవెన్ ట్వెల్వ్ ఒక సెట్.
కలర్ చార్ట్ అనేది మారుతూ ఉంటుంది, డిజైన్ మారుతుంది అనమాట.
కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. దగ్గర దగ్గర ఐదు డిజైన్స్ వస్తాయి.
ఐదు ఆరు డిజైన్లు అయితే ఉంటాయి. దీని రేట్ వచ్చేసరికి Three fifteen.
మూడు వందల పదిహేను రూపాయలు. మూడు వందల పదిహేను.
ఓకే.
ఇంకా ఈ నెట్ తక్కువ కాస్ట్ అంటే టూ ఫిఫ్టీలో కూడా ఉండే.
టూ ఫిఫ్టీలో
రేట్ రేట్ తక్కువలో కావాలంటే క్వాలిటీ ఇంకా తక్కువ వస్తుంది కాబట్టి ఇది బాగుంటాయి. Super showroom item అది.
showroom item. Item
పట్టు క్లాత్లో నాకు తక్కువ కాస్ట్, తక్కువ రే తక్కువ రేటు క్లాత్ బాగుంది అండి. కొత్తగా వచ్చింది మార్కెట్లో అన్ని ఫోర్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు.
ఓకే.
మన దగ్గర ఇది వచ్చేసి three twenty five rupees.
Three twenty five. Okay.
Three to seven years వరకు సెట్ వస్తాయండి.
Three to seven years వరకు. సో లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది మీకు, can can ఉంటుంది. Three colour chart.
Three colour set
Okay, age వచ్చేసరికి ఎంత చెప్పారు ఇది?
త్రీ టు సెవెన్ ఇరవై టు ముప్పై వస్తాయి సైజు.
త్రీ టు ఇరవై టు ముప్పై సైజ్ వస్తుంది. మనకి రేట్ వచ్చేసరికి ముప్పై దాకా ఆ రేటేనా?
Three twenty five rupees. పట్టు ముప్పై దాకా అంతే.
మూడు వందల ఇరవై ఐదు రూపాయలే.
మూడు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఓకే.
జీన్స్ క్లాత్ కొత్తగా వచ్చింది కదా మార్కెట్లో. Thirty two thirty four size అంటే సిక్స్ సెవెన్ ఇయర్స్ వాళ్ళకి సరిపోతాయి size.
Thirty two thirty four size. Okay, digital
Three thirty five మూడు వందల ముప్పై ఐదు రూపాయలు హోల్సేల్.
మూడు వందల ముప్పై ఐదు రూపాయలు. ఎన్ని కలర్స్ వచ్చాయి వీటిలో?
త్రీ కలర్స్ వస్తే త్రీ పీస్ తీసుకోవాలి మినిమం. సిక్స్ పీస్ వస్తాయి సెట్కి, Three colours.
Minimum three. Three colours, three కూడా డార్క్ డిజిటల్లో వచ్చింది.
క్లాత్ కూడా బాగుండిద్ది. అండ్ జీన్స్ క్లాత్ కొత్తగా బాగా ట్రెండ్లో ఉంది, ఫుల్ మూమెంట్, రేట్ తక్కువ,
ఫుల్ ట్రెండ్లో ఉంది. అవును, చాలా బాగుంది. రేటు తక్కువలో వస్తుంది అనమాట. మినిమం మూడు పీసులు తీసుకోవాలి.
మూడు వందల ముప్పై ఐదు రూపాయలు.
మూడు వందల ముప్పై ఐదు రూపాయలు. మంచి వర్క్ అయితే వస్తుంది అనమాట.
అసలు అంటే ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి సరిపోవచ్చండి. తక్కువ కాస్ట్లో ఫస్ట్ టైం వచ్చింది, చాలా తక్కువ rate, three sixty five rupees, మూడు వందల అరవై ఐదు రూపాయలు.
Okay, three sixty five rupees.
డబల్ ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ అంటే ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ వాళ్ళకి సరిపోయింది.
ఒకసారి హైట్ చూపించండి పైకి ఎత్తే ఒకసారి. మనకి ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళ దాకా అయితే సరిపోతుంది అనమాట.
విత్ లెగ్గి కూడా వస్తుంది.
With legging. Okay, three sixty five rupees.
మూడు వందల అరవై ఐదు రూపాయలు. పిల్లల దాంట్లో Double XL size, షర్ట్కి ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే, మినిమం మూడు పీసులు తీసుకోవాలి.
మినిమం మూడు తీసుకోవాలండి. లో రేట్ తక్కువ, మోడల్ లేటెస్ట్కి వచ్చింది, రేట్ చాలా బాగుంది. ఐటమ్ ఓపెన్ ఆర్డర్ మీద వెళ్తుంది.
ఓపెన్ ఓపెన్ ఆర్డర్ మీద వెళ్ళిపోతున్నాయి. రేట్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది అనమాట. మన మాతాజీలో ఫస్ట్ టైం ఇంత తక్కువ ప్రైస్కి అయితే వచ్చిందండి. అది కూడా బిగ్ సైజులో, అంటే మనకి ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ వాళ్ళకైతే సరిపోతుంది.
అది కూడా అంతే, త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. డబుల్ ఎక్స్ఎల్ విత్ లెగ్ కూడా వస్తాయి, త్రీ కలర్స్ వస్తాయి.
భలే ఉంది ఫ్రాక్. త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్లోనే.
మూడు వందల అవునండి, మూడు వందల అరవై ఐదు రూపాయలు. Six piece వస్తే మినిమం త్రీ తీసుకోవాలా.
okay ఓకే,
టెన్ ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి సరిపోయింది. పిల్లల దాంట్లో డబుల్ ఎక్స్ఎల్ మార్కెట్లో డబుల్ ఎక్స్ఎల్ ఫైవ్ ఫిఫ్టీ తక్కువ లేదు హోల్సేల్ ప్రైస్.
డబుల్ ఎక్స్ఎల్ పిల్లల దానిలో double X L
మన దగ్గర three sixty five rupees only.
three sixty five rupees మాత్రమే.
With leg కూడా వస్తుంది.
అవును, ఇదిగోండి లైనింగ్ ఉంది. వీటిలో కలర్స్ చూపించరా ఒకసారి. మనకి మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమేనండి. క్వాలిటీ అయితే ఎక్కువ ఉంటుంది, ప్రైస్ అయితే తక్కువ వస్తుంది అనమాట. మాతాజీలో మంచి క్వాలిటీ అయితే చూపిస్తున్నాము.
Three colours
త్రీ కలర్ చార్ట్, కొత్తగా వచ్చిన లేటెస్ట్ డిజైన్స్ అన్ని కూడా మనకి క్రిస్టమస్, న్యూ ఇయర్, సంక్రాంతికి special offers. Next collection.
box item వస్తుందండి, heavy quality showroom item.
Okay,
Four thirty five.
Four thirty five rupees మనకి బాక్స్ ఐటమ్, అది కూడా wholesale rate.
Three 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 to eight years వాళ్ళకి సరిపోతాయండి. Three four five six seven eight twenty నుంచి థర్టీ దాకా వస్తాయి.
ట్వంటీ నుంచి థర్టీ దాకా ఉంటాయి అనమాట. అంటే five six box item.
Box item. ఇందులో తక్కువలో కావాలంటే తక్కువలో కూడా ఉంది, కానీ ఇది షోరూమ్ ఐటమ్, క్లాత్ సూపర్ ఉంటుంది.
ఓకే, ఒకటి ఓపెన్ పిక్ చేద్దాము.
మామూలుగా సెవెన్ ఫిఫ్టీ అట్లా అమ్మవచ్చు retail price.
Retail price
Minimum six hundred అమ్ముకోవచ్చు. Wholesale price four thirty five rupees. Quality బాగుంటుంది షోరూమ్ రిటైల్ wholesale మామూలుగా అయితే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది, మన దగ్గర four thirty five rupees only.
okay, wholesale rate మన మాతాజీ వాళ్ళు ఇచ్చేది. Showroom item, box item,
All size ముప్పై రెండు ముప్పై నాలుగు కూడా పెద్ద సైజు కూడా ఉన్నాయి కావాలంటే.
పెద్ద సైజ్ కూడా ఉంది. ఇప్పుడు మనం చెప్పింది ఓన్లీ ఫైవ్ ఇయర్స్ దాకా four thirty five rupees.
Seven దాకా వస్తాయి, సెవెన్ ఇయర్స్ దాకా వేసుకోవచ్చు.
సెవెన్ దాకా వస్తుందా?
అవునండి,
ఓకే, సెవెన్ ఎయిట్ దాకా కూడా మనకి ఈ రేటే వస్తుంది అనమాట. మనకి త్రీ నుంచి three four five six seven eight దాకా ఫోర్ థర్టీ ఫైవ్ రూపీసే ప్రైస్ పడుతుంది మనకి. వాటిలో కూడా ఈ త్రీ కలర్సే వస్తాయండి మనకి, బ్లూ అలానే పింక్ అండ్ మనకు వచ్చేసరికి లైట్ కనకాంబరం కలర్ అయితే వస్తుంది అనమాట. ఇందులో మనకి పెద్ద సైజ్ కూడా ఉంది, అది ఎంత రేట్ పడిద్దో చూద్దాం. ఇది మనకి పెద్ద సైజా?
కాదు ఇది కూడా త్రీ టు సెవెన్ ఇయర్స్ వరకు set
three to seven years వరకు సెట్ అవుతుంది.
మూడు వందల ముప్పై ఐదు రూపాయలు.
Three thirty five rupees.
అవునండి,
ఓకే, సో మెత్త quality.
quality item, showroom item, cloth super ఉంటుంది.
లైనింగ్ చూడండి, కింద మనకి మంచి సాటిన్ లా ఇచ్చేసారు లైనింగ్. వీటిలో కలర్స్ ఉన్నాయి, coffee colour, bottle green, maroon, మొత్తం త్రీ కలర్స్. మూడు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది.
ముప్పై ఐదు. తక్కువలో కావాలంటే two sixty, two two fifty, two సెవెంటీలో ఇవన్నీ two seventy rupees with legging.
Two seventy రూపీసా?
అవునండి,
ఇంత heavy work two seventy rupees.
ఇదిగోండి Two fifty rupees with legging.
Wow, western wear two fifty,
ఇవన్నీ సెవెన్ ఎయిట్ ఇయర్స్ వాళ్ళకి ఎలాంటి చాలా మోడల్స్ ఉన్నాయండి.
చాలా బాగుంది. Two seventy, two fifty. Next
ఇది కూడా two seventy
two seventy with legging అండి, విత్ లెగ్గిన్ తో వస్తుంది.
with legging, eight to nine years వాళ్ళకి సరిపోతాయి.
పిల్లలకి చక్కగా బాగుంటుంది.
చాలా ఉంటాయి మోడల్స్ చాలా. ఆ రేట్లో two fifty rupees
Super super quality wise అయితే మస్తు ఉంటుంది అనమాట. మంచి వెస్ట్రన్ మోడల్స్, అలానే మనకి పార్టీ వేర్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
మంచి రెండు వందల యాభై రూపాయలు.
Two fifty rupees.
Five six seven years వాళ్ళకి సరిపోతాయి.
ఇవన్నీ కూడా ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్కే.
చాలా ఉంటాయి ఇలాంటి మోడల్స్, ఫుల్గా ఉన్నాయి stocks.
Okay, two seventy two ఫిఫ్టీలో చూపించాము.
Two fifty, two seventy, two eighty, two ninety అట్లా కొద్దిగా ఒక టెన్ రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది అటు ఇటు.
ఓకే ఓకే
ఈ బాంబే వెస్టర్న్స్ అండి, మన దగ్గర ఆఫర్లో అన్ని Bombay westerns, Bombay western item, Calcutta కాదు.
ఓకే,
రేట్ కూడా తక్కువ అండి.
బాంబేలో వెస్ట్రన్ ఐటము ప్రైస్ తక్కువలో. ఓకే, ఎంత ఏజ్ పిల్లలకి ఇవి?
Four five six seven years వరకు సెట్ వస్తే two seventy rupees.
Okay, two seventy rupees western four five six seven అయితే వస్తుంది అనమాట.
Three అట్లా త్రీ కలర్స్ వస్తాయి సెట్కి.
ఓకే, ఇలా బండిల్ వస్తుంది.
Six piece set minimum మూడు తీసుకోవాలి.
okay, మినిమం త్రీ తీసుకోవాలండి, మీకు ఆ రేటే పడుతుంది అనమాట.
Western
Two seventy five rupees.
two seventy rupees five కాదు,
Two seventy, sorry two seventy. Next two fifty rupees.
two fifty rupees. ఇది కూడా western type frock, Bombay western frocks, రెండు వందల యాభై రూపాయలు.
Okay, ఇదిగోండి catalogue.
ఇది అయితే two to seven years వరకు సెట్ వస్తుంది.
Wow, okay, two fifty rupees wholesale price, minimum three తీసుకోవాలి.
Two fifty rupees only. Bombay item మినిమం త్రీ తీసుకోవాలి.
ఓకే, ఇది నెక్స్ట్ కూడా బాంబే ఐటెంలోనే వెస్ట్రన్ మోడల్ చూపిస్తున్నాం. Two seventy అలానే మనకి టూ ఫిఫ్టీ.
Western frocks
ఇది ఎంత పడుతుంది?
వెస్టర్న్ ఫ్రాక్స్ ఇది కూడా. ఇది అయితే ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు సెట్ వస్తుంది.
ఓకే Okay
Five to ten
five years నుంచి టెన్ వరకు సరిపోతుంది. Five six seven eight nine ten మూడు వందల ముప్పై రూపాయలు.
three thirty rupees, మూడు వందల ముప్పై రూపాయలు. నచ్చితే స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ చేయండి, మేము పంపిస్తాం.
ఓకే, తప్పకుండా.
వీడియో కాలింగ్ వాట్సాప్ శాంపుల్ అయితే లేదు ప్రతి అంటే మాకు ఫుల్ బిజీ అండి.
లేదు. ఓకే, ఇందులో మనకి టూ కలర్సే వస్తాయి అన్నమాట. తక్కువ ప్రైస్ అయితే పడుతుంది. ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ వాళ్ళకైతే వస్తుంది. ఇది రేట్ ఎంత చెప్పారు?
Three thirty five.
Three thirty five rupees. Three models చూపించాం బాంబే వెస్టర్న్ లో. టూ సెవెంటీ ఒకటి, టూ ఫిఫ్టీ ఒకటి, త్రీ థర్టీ ఫైవ్ ఒకటి అయితే చూపించామన్నమాట.
నెక్స్ట్ ఇది కూడా వెస్టర్న్ అండి, two fifty rupees only.
Two fifty rupees లో వెస్టర్న్ బాంబే ఐటమేనా?
బాంబే ఐటమే,
ఓకే, మంచి ఫ్రాక్ మోడల్ వచ్చింది. దీనికి కోట్ ఉందా?
టూ ఫిఫ్టీ.
ఇదిగోండి జాకెట్ అయితే వచ్చింది.
పైన జాకెట్ కూడా ఉంది,
వావ్, భలే ఉంది వెస్టర్న్ లో.
విత్ లెగ్ కూడా వస్తాయి. త్రీ కలర్స్, రెండు వందల యాభై రూపాయలు.
ఓకే,
బిగ్ సైజ్ కావాలంటే టూ ఎయిటీ రూపీస్. ఇది three to seven years వరకు వస్తే ఎయిట్ నైన్ వాళ్ళు కావాలంటే two seventy rupees available ఉంది.
big okay done. Okay, three to five అయితే టూ ఫిఫ్టీ.
లిమిటెడ్ స్టోర్ ఏదైనా మేడం లిమిటెడే. ఇప్పుడు one week ten days below ఉంటాయి, మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత వచ్చి మొన్న ఈ చూపించారు అవి ఉండవు మన దగ్గర.
ఏదైనా లిమిటెడే, అవే డిజైన్స్ ఉండవు.
ఏ దగ్గర లిమిటెడ్ స్టాకే.
Okay, next item.
ఇది ఆఫర్లో ఉన్నాయండి. మామూలుగా అయితే సిక్స్ ఫిఫ్టీ కానీ ఆఫర్లో పెట్టేసాం ఫోర్ హండ్రెడ్. పెద్ద size fourteen fifteen sixteen years వాళ్ళకి. క్రేప్ టాప్ ఉంది, డ్రెస్ ఉంది. ఈ లిమిటెడ్ స్టాక్, స్టాక్ లేదు.
ఓకే, limited ఆఫర్లో ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఆఫర్లో only four hundred rupees, నా నాలుగు వందల రూపీస్, నాలుగు వందలు.
ఓకే, మంచి క్రాప్ టాప్. ఇది ఏజ్ చెప్పరా ఒకసారి?
ఇది ten eleven twelve thirteen fourteen దాకా వస్తాయండి.
Ten eleven twelve thirteen fourteen దాకా అయితే వస్తుంది అనమాట. ఫోర్టీన్ దాకా ఆ రేటేనా?
ఫోర్ హండ్రెడ్ అంతా ఒకటే రేట్.
అంత దీనికి ఓని అది
నాలుగు నాలుగు వందలు సేమ్ క్లాత్లో డ్రెస్ కూడా వస్తాయి, అదే రేటు.
అదే రేట్,
ఇది క్రేప్ టాప్ వచ్చింది, డ్రెస్ కూడా సేమ్ రేట్.
డ్రెస్ కూడా సేమ్ రేట్ వస్తుంది. ఇదే ప్రైస్ లో మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ లోనే హోల్సేల్ గా క్రాప్ టాప్ తో పాటు డ్రెస్ కూడా ఉంటుందన్నమాట. అదైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది డ్రెస్సా?
ఇది డ్రెస్ అండి, జార్జెట్.
జార్జెట్.
మామూలుగా నాగ్పూర్ ఐటమ్ ఇది.
ఓకే,
మామూలుగా ఎయిట్ ఫిఫ్టీ కానీ మనం ఆఫర్లో పెట్టేసాం five ninety nine.
five ninety nine rupees మాత్రమే.
Customer ఆరు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే,
thirty to Forty size అంటే ten to sixteen seventeen years వరకు సెట్ వస్తాయి.
Five double nine. చాలా పెద్ద, అవును చాలా పెద్దది వచ్చింది.
Ten eleven twelve thirteen fourteen years వరకు మొత్తం five piece five set five సైజులు వస్తాయండి.
ఓకే,
ఇది మామూలుగా హోల్సేల్ ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీ కానీ ఆఫర్లో five ninety nine and ఆఫర్లో పెట్టేసాం thirty to forty.
five ninety nine ఆఫర్లో. వీటిలో కలర్స్ వస్తాయా?
Three colours ఏదైనా three colours three colours
వీటిలో కూడా త్రీ కలర్స్ అయితే ఉంటాయి. ప్రతి దాంట్లో కూడా త్రీ కలర్స్ పక్కా, మినిమం త్రీ తీసుకోవాలి.
ninety rupees.
Boys
Cotton shirt కింద నెక్కర్ వస్తే ఓన్లీ తొంభై రూపాయలు.
నైంటీ రూపీస్ మాత్రమే.
అవునండి.
ఇలా షర్ట్
సెట్ వస్తే సిక్స్ పీస్, సిక్స్ పీస్ వస్తే మినిమం త్రీ తీసుకోవాలి.
సిక్స్ పీసెస్ ఇలా వచ్చేసరికి బండిల్ వస్తుంది. Okay, next one
అవునండి. jacket model వస్తే only one thirty rupees.
one thirty rupees.
Sixteen eighteen size, one and half two years below సరిపోతాయి.
నిక్కర్ హెవీ వస్తుంది. టీ షర్ట్ కూడా మార్కెట్లో అది హోల్సేల్ ప్రైస్ టూ హండ్రెడ్, కానీ మన దగ్గర వన్ ఫార్టీ ఫైవ్ రూపీసే only.
One forty five rupees.
అవునండి, త్రీ కలర్స్ వస్తాయి. సిక్స్ పీస్ బాక్స్లో త్రీ మినిమం త్రీ తీసుకోవాలి.
మినిమం త్రీ పీసెస్ తీసుకోవాలి.
నూట నూట నలభై ఐదు సిక్స్టీన్ ఎయిటీన్. ఇందులో పెద్దవి కావాలంటే one seventy five rupees, three forty years వాళ్ళకి కూడా ఉన్నాయి.
Okay ఓకే
నిక్కర్ కూడా హెవీ క్వాలిటీ జీన్స్ హెవీ మనం క్వాలిటీ వస్తుంది, సూపర్ ఉంటుంది. మార్కెట్లో two fifty ఉంటుంది హోల్సేల్ ప్రైస్, మన దగ్గర చాలా తక్కువ price one six one forty five, పెద్ద size one sixty five rupees
okay only only one sixty five rupees. Okay, small size అయితే వన్ ఫార్టీ ఫైవ్, పెద్ద సైజ్ అయితే one sixty five rupees.
అంతే. అలా అమ్ముతున్నారు, కానీ మన దగ్గర one one sixty two rupees, నూట అరవై రెండు.
One sixty two, నూట అరవై రెండు రూపాయలు.
అవునండి,
మనకి ఇలా లైట్ అయితే వస్తుంది అనమాట.
లైటింగ్
పిల్లలు బాగా లైక్ చేస్తూ ఉంటారు. ఇలా టచ్ చేయగానే లైట్ వస్తుంది. స్పైడర్ మ్యాన్ one sixty five rupees మాత్రమే.
నూట అరవై రెండు రూపాయలు. six piece వస్తే మినిమం త్రీ తీసుకోవాలి.
మినిమం త్రీ తీసుకోవాలి. ప్రతి బాక్స్ కి సిక్స్ పీసెస్ అయితే ఉంటాయండి. ఇలా బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట.
సో పెడల్ తక్కువ రేటు అమ్ముతున్నాం మనం, క్వాలిటీ పెద్ద size two three four five years వాళ్ళకి సెట్ వస్తుంది one seventy rupees.
Okay, one seventy rupees.
Three colours వస్తాయండి మేడం. సెట్కి six పీస్కి మినిమం త్రీ తీసుకోవాలి.
Okay, ఇదిగోండి ఇంకో కలర్ వచ్చేసరికి ఇలా ఆనియన్ పింక్, బ్లూ కలర్, అలానే గ్రీన్ కలర్. రేట్ ఎంత పడుతుంది?
One seventy rupees, two three four five years వరకు సరిపోతాయి.
One seventy rupees. Next box item
three to seven years వరకు సెట్ వస్తుంది.
three to seven ఇయర్సా? Wow, ఇంకో హ్యాండ్ ఇదిగోండి two seventy five rupees.
అవునండి, two seventy five rupees box item, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు
లోపల ఇలా ఇలా షర్ట్ వస్తుంది, దానిపైన ఇలా కోటు Front.
box.
ఎన్ని పీసెస్ వస్తాయి వీటిలో?
సిక్స్ పీస్ సిక్స్ సిక్స్ తీసుకోవాలి. Three to seven years వరకు
Three to seven years. Price వచ్చేసరికి two seventy five.
two seventy five.
Okay, ఇది కూడా బాక్స్ ఐటమే చూపిస్తున్నాము.
One ninety five pant shirts మార్కెట్లో two Fifty three hundred అలా ఉంటుంది, మన దగ్గర one five one ninety five నుంచి ఉన్నాయి.
Okay, only pant shirt. ఓకే, మార్కెట్లో ప్రైస్ కంపేర్ చేసుకోండి. హెవీ ఉండే ప్రైస్ మన మాతాజీలో లీస్ట్ ప్రైస్ వన్ నైంటీ ఫైవ్ రూపీస్కే మనకి set వస్తుంది.
నూట నూట తొంభై ఐదు రూపాయలు. Six టూ టు ఫైవ్ ఇయర్స్ వరకు సెట్ వస్తాయి.
టూ టు ఫైవ్ ఇయర్స్ వరకు.
three త్రీ కలర్స్ వస్తాయి బాక్స్లో.
ఓకే
ఈ బాక్స్ బాక్స్ ఫుల్ బాక్స్ తీసుకోవాలి, ఎందుకంటే సిక్స్ పీస్కి సిక్స్ సైజ్ వస్తుంది.
ఓకే, టూ త్రీ ఫోర్ వరకు సరిపోతాయా?
ఇప్పుడు ఇందులోనే ఒక టెన్ డిజైన్స్ ఉన్నాయి వన్ నైంటీ ఫైవ్లోనే ఒక డిజైన్.
ఇప్పుడు మనం చూపించేది ఒక డిజైనే. ఓకే
బాక్స్ ఐటెంలో కొద్దిగా pant shirt one ninety five కదా, కొద్దిగా హెవీ రేట్లో టూ ఎయిటీ టూ నైంటీ అట్లా మోడల్స్ చాలా ఉన్నాయండి.
Okay,
Two eighty two two ninety three హండ్రెడ్లో చాలా మోడల్స్ అనే బాక్స్ ఐటమ్ వస్తాయి. క్వాలిటీ సూపర్. ప్యాంట్ కూడా మ్యాచింగ్.
సూపర్ ఉంటుంది.
మార్కెట్లో అయితే three two fifty five three fifty అమ్ముతున్నారు హోల్సేల్ ప్రైజ్.
భలే ఉందండి క్లాత్.
మన దగ్గర two eighty five two ninety five అట్లా క్లాత్ని బట్టి ఉంటుంది. టూ సెవెంటీ నుంచి త్రీ హండ్రెడ్ దాకా ఉన్నాయి మోడల్స్.
ఓకే ఓకే,
చాలా మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి ప్యాంట్ షర్ట్లో బాక్స్ ఐటెంలో. ఈ ఐటెంలో త్రీ కలర్స్ వస్తాయి. ఏ దాంట్లో three colours three
colour chart కానీ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి.
three three to eight years వరకు సెట్ వస్తుంది.
Three four five six seven eight దాకా సరిపోతుంది పిల్లలకి.
పెద్ద సైజ్ కావాలి నైంటీ అనుకుంటే అవైలబుల్ ఉంటాయి. ఒక thirty rupees forty rupees difference వస్తాయి.
okay ఓకే, ఒక థర్టీ టు ఫార్టీ రూపీస్ అనేది డిఫరెన్స్ ఉంటుంది పెద్ద సైజ్ వాళ్ళకి. ఇప్పుడు మనం ఈ సైజ్ చూపించింది రేట్ వచ్చేసరికి
త్రీ టు ఎయిట్ ఇయర్స్ అంటే ట్వంటీ నుంచి thirty, two eighty two ninety two three hundred అట్లా ఉంటాయి.
okay
క్లాత్ని బట్టి క్వాలిటీ.
ఓకే, క్లాత్ని బట్టి క్వాలిటీ మారుతూ ఉంటుంది. నెక్స్ట్
విడిగా పాప్కార్న్లో విడిగా షర్ట్స్ కావాలంటే వన్ సిక్స్టీ వన్ ఫిఫ్టీలో కూడా ఉన్నాయి.
ఓకే
ఇదిగోండి పాప్కార్న్ షర్ట్ మార్కెట్లో టూ హండ్రెడ్ అలా ఉంటుంది, మన దగ్గర one sixty five one fifty five one eighty five అట్లా ఉన్నాయి.
ఓకే, ఇలా బండిల్ వస్తుంది అనమాట.
బండ్లు వస్తాయి విడిగా షర్ట్స్. ఇంకా లో కాస్ట్లో కావాలంటే
పాప్కార్న్ షర్ట్స్ ఇది మనకి వన్ నైంటీ ఫైవ్ చెప్పారు కదా, one sixty five Starting one sixty five rupees నుంచి.
One sixty five నుంచి starting.
ఓకే, ఇవి హండ్రెడ్ రూపీస్ షర్ట్స్.
ఈ ఈ హండ్రెడ్ రూపీస్ షర్ట్స్, వంద రూపాయల షర్టు. ఇందులో చిన్న సైజు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. Ninety five, hundred, one zero five, one twenty అట్లా ఉంటాయి. one thirty five క్వాలిటీని బట్టి ఉన్నాయి.
Okay okay, క్వాలిటీని బట్టి ఉంటాయి అన్నమాట.
హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ సైజు.
ఓకే, హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ price
ఈ పాప్కార్న్ అయితే one sixty five, one eighty five అట్లా ఉన్నాయి రేట్లు.
పాప్కార్న్లో.
విడిగా ప్యాంట్ కావాలని ఉన్నాయి, విడిగా షర్ట్స్ కావాలని, ఆల్ వెరైటీ, చాలా వెరైటీలు ఉన్నాయి. టైం లేదు మనకి, ఇప్పుడు ఆల్రెడీ కస్టమర్ వెయిటింగ్లో ఉన్నారు.
అవును,
క్లోజ్ చేస్తున్నాం వీడియో. షాప్ నంబర్ ఎనభై ఒకటి, Vaishnavi complex, Shri Mataji readymade.
తప్పకుండా.
Only wholesale కోసమే ఇది వీడియో అండి.
Yes,
Last video last by one week back తీశారు, నంబర్ వన్ రెస్పాన్స్ అండి. ఇప్పుడు కూడా కస్టమర్ చాలా ఫోన్ చేస్తున్నారు, ఆల్రెడీ వస్తాం వస్తాం అంటున్నారు. కానీ మా దగ్గర స్టాక్ తగ్గిపోతున్నాయి, మీరు తొందరగా రావాలి.
ఓకే ఓకే,
వీక్లీ వీక్లీ నిన్న రాత్రి కూడా వచ్చింది, పర్ వీక్ అప్డేట్ అవుతూ ఉంది మోడల్స్.
అప్డేట్.
నెక్స్ట్ వీక్ ఇంకా నెక్స్ట్ వీక్ ఇంకా వేరే మోడల్స్ వస్తాయి.
ఈ వీక్ ఈ వీక్ ఉండేవి నెక్స్ట్ వీక్ ఉండవు, వేరే మోడల్స్ వస్తూ ఉంటాయి.